గింజల్ని యథావిధిగా తినటం కంటే, నానబెట్టి తినటం కంటే మొలకల కట్టుకు తింటే చాలా మేలని చెప్తాను. మొలకెత్తిన విత్తనాల కంటే ఇంకా నాలుగు రోజులు మొలకల నుంచేసి ఆకులు వచ్చే వరకు ఉంచి మైక్రో గ్రీన్స్లా చేసుకుంటే మిరాకిల్స్ మనలో జరుగుతాయి. సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ అద్భుతంగా మైక్రోగ్రీన్స్లో పెరుగుతాయి. ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ బాగా పెరుగుతాయి మైక్రోగ్రీన్స్లో. అంచేత మన శరీరానికి ఇన్ఫ్లమేషన్స్ ఏజ్తో పాటు పెరగకుండా, క్రానిక్ డిసీజెస్ రాకుండా, వచ్చిన సమస్యలను తగ్గించుకోవటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి మైక్రోగ్రీన్స్. కాబట్టి మనం తయారు చేసే గింజలన్నిటినీ కూడా రెండు రోజులు మూడు రోజులు మొలకట్టిన విత్తనాలతో పాటు కొన్నిటిని మైక్రోగ్రీన్స్ లాగా నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు వచ్చేటట్టు చేసుకుని కూడా వాటిని కూడా కట్ చేసుకుని సాలెడ్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ అట్లా వేసుకుని రోజు ఏదో ఒక రూపంలో కనుక అట్లా కనుక మనం పుల్కాల్లో కానీ పెట్టుకుని మైక్రోగ్రీన్స్ని తినగలిగితే అనేక అద్భుతాల్ని ఆరోగ్య రూపంలో మనం అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సూక్ష్మ పోషకాల్ని బెస్ట్గా అందించే మైక్రోగ్రీన్స్ని మన దినచర్యలో భాగం చేసుకుంటే మంచిది.